హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే ఎంగిలిపూల బతుకమ్మ అంటారు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు బతుకమ్మ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక వెల్పాటి ప్లేట్ తీసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసుకొని ఇలా ఒక తాడునైతే వేసుకోవాలి. తాడు ఎందుకు వేసుకోవాలంటే మనం బతుకమ్మ చేస్తున్నప్పుడు వంకరగా లేకపోతే ఇట్లా కిందికి పడిపోయినట్టుగా అవుతుంది. అలా కాకుండా బలంగా సపోర్ట్గా ఉండడం కోసం థ్రెడ్నైతే తీసుకోవాలి. ఈ థ్రెడ్ వేసుకొని మనం ఎంత పెద్ద బతుకమ్మనైనా పేర్చుకోవచ్చు. ఆ తర్వాత మనం ఆ ప్లేట్లో పచ్చటి ఆకునైతే వేసుకోవాలి. పచ్చటి ఆకు మాకైతే దొరకలేదు, దానికోసం అని చెప్పి నేను విస్తరాకుని ఆ ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా తులసి ఆకునైతే పెట్టుకుంటున్నానండి. తులసి ఆకుని మంచిగా కొమ్మలు కొమ్మలుగా తెంపుకొని దాన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ముందు ఇట్లా ఫ్లవర్స్ లాగా ఉంటుంది, ఆ ఫ్లవర్స్ని అంతా తీసేసి నీట్గా ఈక్వల్గా కట్ చేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. మనకి బతుకమ్మ ఎదగడం కూడా చాలా మంచిగా ఎదుగుతుంది, తొందరగా పెద్దగా అవుతుంది. తులసాకు పెట్టుకుంటే బతుకమ్మలో చాలా మంచిగా ఉంటుందండి. తులసాకుని మనము దేవుడికి కూడా దేవుడిలాగా పోలుస్తాం కదా, దానికోసమని బతుకమ్మలో కూడా తులసాకుని వాడుకోవచ్చు. మేమైతే ప్రతిసారి ఇలా తులసాకునైతే ఖచ్చితంగా వాడుతాము. ఆ తర్వాత తులసాకు పైన తంగేడు పువ్వునైతే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, దానికోసం అని చెప్పి నేనైతే ఇలా తంగేడు పువ్వునైతే పెట్టుకుంటున్నాను. మనం ఫస్ట్ బతుకమ్మ ఎలా పేర్చుకోవాలంటే ఎన్ని ఫ్లవర్స్ ఉన్నా మనకి ఒక్కొక్క లేయర్ లాగా వచ్చేటట్టు పేర్చుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు గ్రీన్ కలర్ది మొత్తం ఒకేసారి తులసాకు ఎంత ఉందో అదంతా ఒకేసారి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ తంగేడు పువ్వు ఉంది కదా, ఎంత పెద్దగా వచ్చినా ఎంత ఎక్కువగా ఉన్నా కూడా దీన్ని మొత్తం మనము ఒకేసారి పెట్టుకోవాలి. అప్పుడే మనకి చూడడానికి బతుకమ్మ మంచిగా కనిపిస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఇలా తంగేడు పువ్వునైతే మొత్తం పెట్టేసుకోవాలి. బతుకమ్మ పేర్చేటప్పుడు మనం చుట్టూరా తిప్పుకుంటూ ఈక్వల్గా వస్తుందా లేదా చూసుకుంటూ ఈక్వల్గా ఈ పువ్వునైతే మనం మంచిగా పెట్టుకోవాలి. మనం బతుకమ్మ ఎప్పుడైనా పీట పైన పెట్టుకొని పేర్చుకోవాలి. ఎందుకంటే మనకి ఇట్లా తిప్పుకొని ఎటు సైడ్ ఎక్కువగా పువ్వు ఉంది, ఎక్కడ సైడ్ తక్కువ ఉంది అని చూసుకుంటూ పేర్చుకుంటూ ఇలా సైడ్కి ఇలా ఒత్తుకుంటూ బతుకమ్మనైతే పేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పువ్వునంతా మంచిగా లేయర్ కిందనైతే పెట్టుకోవాలి. ఒక్కొక్క లేయర్ లాగా పెట్టుకుంటే మనకి బతుకమ్మ చూడడానికి చాలా మంచిగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా మనకి మంచిగా కనిపిస్తుంది. అలా పువ్వు అంతా పెట్టిన తర్వాత మధ్యలో బొడ్డు అంటారు, అదంతా నింపుకోవాలి వేరే ఆకులు వేసుకొని.
మొత్తం అదైతే ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్నప్పుడే మనకి బతుకమ్మ పేర్చుకోవడానికి మంచిగా ఉంటుంది, కూలిపోకుండా ఉంటుంది. ఆ లోపల మనం ఆకులతోనైతే మంచిగా నింపుకోవాలి. నింపుకున్న తర్వాతనే పైన ఇంకొక పూలనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ జిల్లెడు పువ్వునైతే వాడుతున్నాను ఫ్రెండ్స్. జిల్లెడు పువ్వు పెట్టుకుంటున్నాను. జిల్లెడు పువ్వు కూడా బతుకమ్మ పేర్చుకోవడానికి చాలా మంచిగా ఉంటుందండి. ఇక్కడ మేమైతే జిల్లెడు పువ్వుని మంచిగా పెట్టుకుంటున్నాము. ఈ పువ్వు కూడా అంత ఎంత ఉందో మనకి కింద ఎంత లేయర్ వచ్చిందో సెకండ్ ఫ్లవర్స్ కూడా అంతే రావాలి. ఆ తర్వాత ఫ్లవర్స్ కూడా అంతే వస్తే మనకి బతుకమ్మ చూడడానికైతే చాలా మంచిగా కనిపిస్తుంది. ఇలా మేము జిల్లెడు పువ్వునైతే పెట్టుకుంటున్నాము. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది చూడడానికి, మనకి మంచిగా అనిపిస్తుంది ఈ జిల్లెడు పువ్వు కూడా. ఇలా ఈ విధంగా బతుకమ్మనైతే పేర్చుకోవాలి. చుట్టూరా తిప్పుకుంటూ బతుకమ్మనైతే పేర్చుకోవాలి ఫ్రెండ్స్. మనం బతుకమ్మ పేర్చేటప్పుడు ఒక్కరమే ఉంటే పెద్దగా బతుకమ్మ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకెవరి సపోర్ట్ అయినా తీసుకోవాలి. నేనైతే మా అక్క సపోర్ట్ తీసుకొని ఇద్దరం అక్క నేను కలిసి ఈ బతుకమ్మనైతే పేరుస్తున్నాము. ఇక్కడ ఇలా ఈ విధంగా లోపల మంచిగా ఆకులు వేసుకొని ఇదైతే మంచిగా నింపుకోవాలి. ఇది నింపుకున్నప్పుడే మనకి బతుకమ్మ మంచిగా వస్తుంది, కూలిపోకుండా ఉంటుంది, బలంగా ఉంటుంది అన్నమాట. ఏ ఫ్లవర్స్ పెట్టుకున్నా కూడా మనకి మంచిగా వస్తుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఇందులో వేసుకోవడానికి అయితే చాలా ఆకులు అయితే పడతాయి ఫ్రెండ్స్. మనమైతే చాలా తెచ్చి పెట్టుకోవాలి ముందే. ఆ తర్వాత దీనిపైన బంతి పూలను అయితే పెట్టుకుంటున్నాము. బంతిపూలు ఎలా పెట్టుకోవాలంటే ఫస్ట్ మనకి చీపురు పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలు తీసుకొని ఈ ఫ్లవర్స్కి అయితే ముందుగా గుచ్చి పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ బంతిపూలు పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది. మనం లేకుండా వీటి కాడలతోనే పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇవి ఉండవు, ఊకే జారిపోతాయి, కింద పడిపోతాయి, అసలు మనకి పేర్చుకోవడానికి కూడా రాదు. దానికోసమని చీపురు పుల్లలను బంతి పుల్లలోకి లోపలికి గుచ్చుకొని ముందుగా ఎన్ని పూలున్నా అన్ని పూలకు అలా గుచ్చుకొని అయితే పెట్టుకోవాలి. అలా బంతి పూలలోకి చీపురు పుల్లలను గుచ్చి పెట్టుకున్నట్టయితే మనకి బతుకమ్మ పేర్చుకోవడానికి చాలా బాగా ఉంటుందండి. బతుకమ్మలో మనము బంతిపూలు వాడితే మనకి మంచిగా కనిపిస్తుంది. కాకపోతే పెట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పుల్లలు గుచ్చి పెట్టుకుంటేనైతే చాలా మంచిగా ఉంటుంది. ఫస్ట్ మనం బంతిపూలు ఒక లైన్ పెట్టుకున్న తర్వాత లోపల ఇలా ఆకులతోని మంచిగా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసిన తర్వాత ఇంకొక లైన్ అయితే వేసుకోవచ్చు. ఇలా లైన్ లైన్కి మనం ఫిల్ చేసుకుంటూ బంతిపూలను పెట్టుకుంటే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, మంచిగా కనిపిస్తుంది. నేనైతే సెకండ్ లైను బంతిపూలను అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ఈ విధంగా బంతిపూలను అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసిన తర్వాతనే ఇంకొక లైన్ అయితే పెట్టుకోవాలి. నేను మొత్తం 3 లైన్స్ అయితే పెట్టుకున్నాను. ఇలా ఈ విధంగా 3 లైన్స్ మనకి చూడ్డానికి మంచిగా కనిపిస్తుంది.
బతుకమ్మ పండుగ అంటే 9 రోజులు చేసుకుంటామండి. ఈ బతుకమ్మ పండుగ మన తెలంగాణ స్పెషల్. 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మగా అయితే చేసుకుంటారు. ఈరోజు ముందుగా చేసుకునేది అయితే ఎంగిలి పూల బతుకమ్మ, లాస్ట్కి సద్దుల బతుకమ్మ. ఈ రెండు పండుగలు అయితే చాలా మంచిగా చేసుకుంటారు. మధ్యలో మధ్యలో రోజులో కూడా చేసుకుంటారు. 9 డేస్ ఇలా ప్రతిరోజు బతుకమ్మ చేసుకొని బతుకమ్మ అయితే ఆడుకుంటారు. ఈ నవరాత్రులు బతుకమ్మ చేసుకొని ఆడుకోవడం అంటే ఆడపిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగే ఈ నవరాత్రి ఉత్సవాలు అంటే దుర్గామాత పూజలు కూడా జరుగుతాయి. ఇది మన తెలంగాణ స్పెషల్ అండి. బతుకమ్మ పండుగ అంటే ఓన్లీ తెలంగాణలోనే జరుపుకుంటారు, ఇంకెక్కడ అయితే జరుపుకోరు బతుకమ్మ పండుగ. అలా అని చెప్పి ప్రతి ఒక్క ఆడపిల్లకి చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది బతుకమ్మ పండుగ అంటే. పొద్దున్నుంచి ఈ పని చేసుకుంటూ కూడా ఈ బతుకమ్మ పండుగ రాత్రి 12, 1 గంటల దాకా సంతోషంగా అయితే ఆడుకుంటారు. ఇలా ఈ విధంగా బంతి పూలు పెట్టుకున్న తర్వాత నేను వైట్ కలర్ పూలను అయితే పెట్టుకున్నాను. దాని మీద ఇలా రెడ్ కలర్ పూలను అయితే పెట్టుకుంటున్నాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం మనకి ఈ పూలు పెట్టిన తర్వాత కొంచెం లోపలికి పోయినట్టు అనిపిస్తాయి. వాటిని బయటికి ఇట్లా లాక్కుంటూ మనం మంచిగా చుట్టూ తిప్పుకుంటూ అయితే బతుకమ్మని మంచిగా పేర్చుకోవాలి. ఈ విధంగా ఇలా కొంచెం సైడ్కి అయిన అనిపిస్తే మనము ఇలా ఒక సైడ్ నుంచి ఇలా ప్రెస్ చేసుకుంటూ అయితే బతుకమ్మని మంచిగా పేర్చుకోవాలి. ఇలా మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పూలతో మనం మంచిగా బతుకమ్మనైతే పేర్చుకోవచ్చు. ఈ పండుగ అంటే ప్రతి ఒక్క ఆడపిల్లకి చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటుందండి. మంచిగా రెడీ అయ్యి ఆటపాటలతో మంచిగా బతుకమ్మ పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ తర్వాత ఫైనల్గా మనం బతుకమ్మనైతే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఈ విధంగా పైన నేను చామంతి పూలతో ఈ బతుకమ్మనైతే క్లోజ్ చేసుకుంటున్నాను. ఇది చిన్న బతుకమ్మ అంటారు, దానికోసమని మేమైతే చిన్నగా చేసుకున్నాం. పెద్ద బతుకమ్మ చాలా పెద్దగా చేసుకుంటాం. మా ఊర్లో మంచిగా సెలబ్రేట్ చేస్తారు. మంచిగా పెద్దగా ఎవరు బతుకమ్మ చేసుకుంటే వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తారు. ప్రతిసారి నాకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే వస్తుంది బతుకమ్మ పండుగకి. ఈసారి కూడా ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ రావాలని అనుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి ఫస్ట్ ప్రైజ్ రావాలని. నేను పెద్ద బతుకమ్మకి మంచిగా పెద్దగా బతుకమ్మ చేసి అయితే ఇంకొక వీడియో తీసి చూపిస్తాను. ఇది చిన్న బతుకమ్మ కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అంటారు దీన్ని. నేనైతే మీడియం సైజులో అయితే చేసుకున్నాను ఈ బతుకమ్మని. ఫైనల్గా మన బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ముందుగా మనం థ్రెడ్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ థ్రెడ్ని కూడా మంచిగా ఇలా తీసి కట్టుకోవాలి. ఫైనల్గా మనకి బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మన పెద్ద బతుకమ్మనైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తోడు బతుకమ్మ కూడా చేస్తున్నాము. బతుకమ్మ ఎప్పుడైనా రెండు బతుకమ్మ చేసుకోవాలి. ఒకటి పెద్దది, దానికి తోడు బతుకమ్మ కూడా చేసుకోవాలి. ఇలా మన దగ్గర ఉన్న పూలతో బతుకమ్మనైతే చేసుకోవాలి. ఈరోజు మనకి ఎంగిలి పూల బతుకమ్మ అంటారు ఫ్రెండ్స్. ఇది అమావాస్య.
మనము బతుకమ్మలో గౌరమ్మ కూడా పెడతాము. గౌరమ్మ చేసుకొని మనము పూజ చేసుకొని అది మాత్రం ఇంట్లోనే పెట్టుకోవాలి. అమావాస్య రోజు మనము గౌరమ్మని బయటికైతే తీసుకెళ్ళకూడదు. చేసుకొని మనం ఇంట్లోనే పెట్టుకోవాలి. ఆ గౌరమ్మ మన ఇంట్లో 9 డేస్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఎంగిలి పూల బతుకమ్మ రోజు ఆ గౌరమ్మని తీసుకెళ్ళి మనము ఈ బతుకమ్మలని చెరువు దగ్గర వేసేటప్పుడు అమ్మ వాళ్ళందరూ మనకి ఈ గౌరమ్మనైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇలా ఈ విధంగా మన తెలంగాణ సాంప్రదాయంగా బతుకమ్మ పండుగ అయితే జరుపుకుంటాము ఫ్రెండ్స్. ఇలా మేము బతుకమ్మ అయితే ఇలా మనకి ఊర్లలో అయితే చాలా సాంప్రదాయంగా మంచిగా జరుపుకుంటారు. అది ఎలా జరుపుకుంటామో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా మన బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బతుకమ్మ ఆడుకోవడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా లెంత్గా అయిపోయింది, దానికోసమని బతుకమ్మ ఆడే వీడియో నెక్స్ట్ వీడియోలోనైతే నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you friends.